జనాభా దామాషా ప్రకారం వైశ్యులకు రాజకీయ అవకాశాలు సాధించేందుకు అన్ని వర్గాలతో కలిసి పోరాడదామని చర్చాగోష్ఠిలో వ్యక్తులు తీర్మానించారు. వైశ్యులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ ప్రాతినిధ్యం అంశంపై సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వైశ్య వికాస వేదిక చర్చాగోష్ఠి నిర్వహించింది. వేదిక వ్యవస్థాపకులు కాచం సత్యనారాయణ గుప్ప అధ్యక్షతన ఈ గోష్ఠి జరిగింది. ముఖ్య అతిథులుగా విమలక్క, పల్లె రవికుమార్ గాంధీ హాజరై మాట్లాడారు. సామాజిక ధార్మిక సేవలో ముందున్న వైశ్య సమాజం రాజకీయ అవకాశాల్లో అధమ స్థానంలో ఉందన్నారు. అన్ని పార్టీలు వైశ్యులను ఆర్థిక అవసరాలకు వాడుకుంటున్నాయని, అవకాశాలు ఇవ్వడం లేదని విమర్శించారు. వైశ్య రాజకీయ రణభేటీలో తమ రాజకీయ ఆకాంక్షను పార్టీలకు తెలియజేద్దామని అన్నారు.
ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జనాభా దామాషా ప్రకారం వైశ్యులకు రాజకీయ వాటా ఇవ్వాలనే ఒక అంశం మీద చర్చాగోష్ఠి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా వైశ్యులే కాకుండా వైశ్యేతరులు సమాజం పట్ల గౌరవం ఉండి సమాజం కోసం పనిచేసే దాంట్లో కీలకంగా పనిచేసేటువంటి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తులు కూడా వివిధ కుల సంఘాలకు ప్రాతినిధ్యం కాకుండా బీసీలో ఉన్నటువంటి ఉత్పత్తి కులాలు ఏవైతున్నాయో, ఎస్సీలో ఉన్నటువంటి ఉత్పత్తి కులాలు కావచ్చు, వృత్తిపరంగా చేస్తున్నటువంటి వ్యాపారాలే కాకుండా సామాజికంగా పూర్తి స్థాయిలో పురోగతి ఉండాలి అంటే వైశ్యులు కూడా రాజకీయంగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఈడబ్ల్యూఎస్లో కూడా జనాభా దామాషా ప్రకారం మాకు వర్గీకరణ చేయాల్సినటువంటి విషయం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికోసం మేము వైశ్య వికాస్ పోరాడుతుంది అని చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో.